Hi viewers, supreme court ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నియామకం. ప్రస్తుతం 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటువంటి గవాయ్ గారు 23 నవంబర్న రిటైర్డ్ అవుతున్న సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు 24న ఇతను ప్రమాణం స్వీకారం చేసే విధంగా కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విషయాన్ని మన కేంద్ర శాఖ న్యాయశాఖ మంత్రివర్యులు అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రకటించారు. భారత రాజ్యాంగం ఇచ్చిన అధికారాలను వినియోగించుకుని నవంబర్ 24న 25 నుంచి భారత ప్రధాన న్యాయమూర్తిగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ నియమించడానికి రాష్ట్రపతి సంతోషంగా ఉన్నారని మంత్రి గారు గురువారం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇది ఫ్రెండ్స్, మరి ప్రస్తుతం 53వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చీఫ్ జస్టిస్గా సూర్యకాంత్ గారు నియమితులవుతున్నారు. ఇతను హర్యానాలోని హిస్సార్ షట్వార్లో 1962 ఫిబ్రవరి 10న జస్టిస్ కాంత్ జన్మించారు. ఇతని విద్యాభ్యాసం అంతా కూడా హిస్సార్లోనే జరగటం జరిగింది. హర్యానాకు చెందినటువంటి వ్యక్తిగా ఇతను ప్రసిద్ధి. పంజాబ్ హర్యానా హైకోర్టుకు మారి రాజ్యాంగ సర్వీసెస్ సివిల్కి సంబంధించినటువంటి కేసుల్లో ప్రత్యేకత సాధించడం కూడా జరిగింది. ఇది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకోవడానికి మంచి ఒక జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్ బిట్టుగా పనికి వస్తుంది, గమనించగలరు. ప్రస్తుతం ఉన్నటువంటి గవాయ్ గారు 23న రిటైర్డ్ అవుతున్న సందర్భం గమనించగలరు. All the best.